మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అని యాడ్ చేస్తున్నాను. మొత్తం కలిసే విధంగా కలిపి 1 మినిట్ వరకు మూత పెడదామండి. త్వరగా మగ్గటం కోసం సాల్ట్ వేసి మూత పెడితే త్వరగా మగ్గిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, సగం మగ్గిపోయింది కదా, పూర్తిగా అయితే మగ్గలేదు, హాఫ్ బాయిల్ అయింది ఇప్పుడు అది. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు అనేది మనం యాడ్ చేసాము. ఇప్పుడు దీన్ని బాగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలిపి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి చిక్కుడుకాయ ముక్కలు, అవి అనేది యాడ్ చేయాలి. చూస్తున్నారని చక్కగా ఉందో. చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళంటే ఎవరుంటారండి. చిక్కుడుకాయలు మొత్తం వేసేయాలి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేయాలి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం కలదిప్పుకున్నాం కదా మనం. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ అనేది నేను పోసాను, ఎందుకంటే మనకు చిక్కుడుకాయలు ఉడకాలి కాబట్టి. మనం సాల్ట్ వేసాము, కొద్దిగా పసుపు వేసాము. వేసి ఒకసారి ఇలా కలదిప్పాలన్నమాట. కారం ఇప్పుడే వేయకూడదండి, టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు మొత్తం కలదిప్పాం కదా, ఇప్పుడు ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టాలి. 5 మినిట్స్ మూత పెట్టి ఉంచాలి. చూసారా ఫ్రెండ్స్, మగ్గింది బాగా. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. 1 స్పూన్ కారం, చూస్తున్నారా, 1 స్పూన్ కారం, garam masala half table spoon, chicken masala పావు టేబుల్ స్పూన్. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ అయ్యే విధంగా కలిపి ఒక 2 మినిట్స్ మూత పెడదామండి. చూస్తున్నారా, బాగా మొత్తం మసాలాలన్నీ కలిసే విధంగా కలపాలి, లేకపోతే అక్కడక్కడ ఉంటుంది, బాగోదు. చూస్తున్నారా, ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసే విధంగా ఇలా మొత్తం కలపాలి. చూస్తున్నారు కదా, మొత్తం కలిపాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత అనేది పెట్టాను. చూస్తున్నారా, కూర అనేది రెడీ అయిపోయిందండి. చక్కగా కారం కూడా మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి అలా కలపాలి. ఇలా పచ్చి కరివేపాకు వేస్తే అనేది ఫ్లేవర్ అనేది చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన gayatri cooking ఛానల్ని. చూసారా, పర్ఫెక్ట్గా కుదిరింది. మరీ గట్టిగా లేదు, మరీ గ్రేవీగా లేదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. స్టవ్ అనేది మనం ఆఫ్ చేసాం. చూసారా ఫ్రెండ్స్, ఇలా చిన్న బౌల్లో తీసుకుంటే ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ టమాటో కర్రీ రెడీ అండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చూడటానికి కూడా సూపర్గా ఉంది. తింటే టేస్ట్ మటుకు అద్భుతంగా ఉండిద్ది. ఇలా నా ఛానల్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మళ్ళీ వేరే వెరైటీతో మళ్ళీ కలుస్తా. Bye friends.